అంటే ఎంత అజ్ఞాని రేవంత్ రెడ్డి అని చెప్పనికి ఇది ఒక ఉదాహరణ ఫార్ములా ఈ కేసులో ఫార్ములా ఈ కేసులో ప్రాసిక్యూషన్కి అనుమతి కోరిండ్రు గవర్నర్ను ప్రాసిక్యూషన్ గవర్నర్ ఎప్పుడు అనుమతి ఇచ్చిండు ప్రాసిక్యూషన్కి అనుమతిచ్చు అంటే ఏంది నన్ను ప్రాసిక్యూట్ చేయమనే కదా ఇక మళ్ళీ ఛార్జ్ షీట్ వేసినాక మళ్ళీ ఆయన దగ్గరికి పోవాలి అసలు విషయం లేదు కాబట్టి ఛార్జ్ లో అసలు విషయమే లేదు కాబట్టి అదొక తుపేలు లొట్టపీస్ కేసు కాబట్టి దాన్ని ఏం చేసిండు తీసుకపోయి మళ్ళా గవర్నర్ దగ్గర పెట్టినట్టు పెట్టిండు దమ్ముంట రా అరెస్ట్ చేయి నేను వద్దంటున్నా ఏం చేసిందో తప్పు రా ముంగటికి రా నేను మళ్ళా చెప్తున్న రేవంత్ రెడ్డి నువ్వు మగవాని అయితే మగ పుట్టుక ఉడితే రావు మగ పుట్టుక ఉడితే రేవంత్ రెడ్డి అనేటోడు నేను అడుగుతున్నా దా లైవ్ కెమెరాలో ముంగట కూసుందాం ఐడి ఐడిటెక్టర్ టెస్ట్ నీ కొల్ల ఐడిటెక్టర్ టెస్ట్ పెట్టుకుందాం ఏసీబీ ఎంక్వైరీ నీ మీద ఉంది నా మీద ఉంది ఇద్దరం అది పెట్టుకుందాం కూర్చుందాం ఎవడు నిజాయితీ పరుడో ఎవడు దొంగనో మొత్తం దేశం చూస్తుంది దా మగోను అయితే మగ పుట్టుక ఉడితే రా అని చెప్పి రేవంత్ రెడ్డిని సవాల్ చేస్తుంది ఓకేనా okay, థ్యాంక్ no?